అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. దేశం కొరకు జీవించినటువంటి వాళ్ళు, దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి వాళ్ళు, ఈ మాతృభూమి కొరకు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా సదా జీవించే ఉంటారు అనేటువంటిది ఎంతోమంది చెప్పినటువంటి మాట. ఆ విధమైనటువంటి దేశం కొరకు తన ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప విప్లవకారుడు ఆజాద్ చంద్రశేఖర్ ఆజాద్ యొక్క పుణ్యతిథి, వారి యొక్క బలిదానం సందర్భంగా ఈరోజు వారి జీవితంలో జరిగిన చిన్ననాటి సంఘటన ఒకసారి గుర్తు చేసుకుందాం. అయితే బనారస్లో అంటే కాశీలో ఒకసారి, అంటే బాల్యంలోనే, చిన్న వయసులోనే, పసి వయసులోనే ఒక విదేశీ వస్తువులు అమ్మేటువంటి దుకాణం ముందర ధర్నా చేయడం జరిగింది. విదేశీ వస్తువులను బహిష్కరించాలి అనేటువంటి ఆ దుకాణం ముందే నిరసన తెలపడం జరిగింది. అప్పుడు ఆ పసిపిల్లాన్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి మరి కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. అప్పుడు ఆ జడ్జి అడిగాడు అన్నట్టు, అప్పుడు బాబు నీ పేరేంటి అన్నప్పుడు ఏమాత్రం కూడా భయపడకుండా, ఏమాత్రం తొట్టుపాటు లేకుండా నా పేరు ఆజాద్ అని గట్టిగా కోర్టు హాలు మొత్తం కూడా వినిపించే విధంగా నా పేరు ఆజాద్ అని అరవడం జరిగింది. ఆజాద్ అంటే స్వేచ్ఛ, నా పేరు స్వేచ్ఛ. అప్పుడు జడ్జికు చాలా కోపం వచ్చింది. వెంటనే నీ తండ్రి పేరేంటి అని అడిగాడు. మీ నాన్నగారి పేరేంటి అన్నప్పుడు మా నాన్నగారి పేరు స్వాతంత్రం అని చెప్పాడు. చూడండి, వెంటనే మళ్ళీ ఇంకా ఒళ్ళంతా కూడా చాలా కోపంతో ముఖమంతా కూడా మార్చుకొని, సరే మరి నీ ఇంటి చిరునామా ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆజాద్ ఏం చెప్పాడంటే, చంద్రశేఖర్ ఏం చెప్పాడంటే, నా యొక్క ఇంటి చిరునామా జైలు అని చెప్పాడు. నీ పేరేంటంటే ఆజాద్ అన్నాడు. స్వేచ్ఛ, నా పేరు స్వేచ్ఛ ఆజాద్, మా నాన్నగారి పేరు స్వాతంత్రం, నా ఇంటి చిరునామా జైలు అని నవ్వుతూ నవ్వుతూ చెప్పాడు. కోర్టు హాల్లో అందరూ కూడా ఆ బాలుడి ధైర్యానికి ఒక్కసారి కరతాళ ధ్వనులు మోగాయి మొత్తం. Shut up, shut up, shut up, nine, silence, silence అని జడ్జి చాలా కోపంతో వీడికి 15 కొరడా దెబ్బలు విధించండి అని చెప్పాడు. పోలీసు వాళ్ళు ఆ బాబుని తీసుకెళ్లి చంద్రశేఖర్ను కోర్టులో 16 కొరడా దెబ్బలు శిక్ష విధించడం ప్రారంభించారు. ఒక కొరడా దెబ్బ పడ్డది, భారత్ మాతాకి జై అన్నాడు. రెండో కొరడా దెబ్బ భారత్ మాతాకి జై, మూడో కొరడా దెబ్బ, ఇట్లా 15 కొరడా దెబ్బలకు 15 సార్లు కూడా భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అనేటువంటి నినాదాలతో మారుమోగిపోవడం జరిగింది జైలంతా కూడా. ఆ విధంగా చిన్ననాటి నుంచే కూడా మరి ఈ దేశం పట్ల మరి ఒక అంకిత భావంతో దేశం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి, కృషి చేసినటువంటి వ్యక్తి. కాబట్టి వారు ఎప్పుడు కూడా చిరంజీవిగానే ఉంటారు. ప్రజల హృదయాల్లో ఎప్పుడు కూడా వారి యొక్క స్ఫూర్తి రగులుతూనే ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి దేశం కొరకు అర్పించినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ యొక్క పుణ్యతిథి సందర్భంగా మరొకసారి వారి పాదపద్మాలకు పుష్పాంజలి సమర్పిస్తూ, ఇలాంటి కథలను ఈనాటి భావి తరాలకు, పిల్లలకు, విద్యార్థులకు నేర్పవలసినటువంటి నేపథ్యాన్ని గుర్తు చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్.